చిత్తూరు నగరంలోని ప్రభుత్వ ఐటిఐలో నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన వచ్చిందని జిల్లా ఉపాధి కల్పనాధికారి పద్మజ, జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ కోఆర్డినేటర్ రుణశేఖర్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఉదయం ప్రభుత్వ ఐటీఐలో జరిగిన జాబ్ మేళాలో పాల్గొన్న వారు మీడియాతో మాట్లాడుతూ 7 ప్రముఖ కంపెనీల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు గాను జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. సుమారు 300 మంది నిరుద్యోగ యువత యువకులు పాల్గొన్నారన్నారు. త్వరలో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామని చెప్పారు. కార్యక్రమంలో ITI principal Ravindranath Reddy, press meet officer Muralikrishna, company ప్రతినిధులు, నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు.
నేను వచ్చిన తర్వాత మీ పార్టీ ఫిక్స్ అయిపోయినారు. ఈరోజు ఈ శాలరీ
అయితే చిత్తూరులో జాబ్ మేళా జరగబోతోంది. దీనికి Johnson lifts private limited, Amazon, Muthoot finance, తర్వాత రిలయన్స్ డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ కంపెనీలు అటెండ్ అయినాయి. సుమారుగా 150 మంది క్యాండిడేట్స్ అటెండ్ అవబోతున్నారు. వీళ్ళందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశము ఉద్యోగం పొందుకోవడానికి. హెచ్ఆర్ ఇక్కడికే వచ్చి ఈ నెలంతా కూడా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోనూ 7 జాబ్ మేళాలు జరగబోతున్నాయి చిత్తూరు జిల్లా అంతా. సో ఇది ఒక జాబ్ సీకర్స్ అందరికీ, అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఒక గొప్ప అవకాశం. ఇది వీళ్ళందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Gunasekhar Reddy, district skill development officer. ఈరోజు మనం చిత్తూరు ఐటిఐ కళాశాల నందు జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. దీనికి మనకు ఒక 7 కంపెనీలు అటెండ్ అవుతున్నాయి. దాదాపు ఒక 150 వేకెన్సీస్. దీనికి విద్యార్థులంతా మంచి అటెండ్ అవుతున్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇది ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది మీరు ప్రతి నెల జరిగే ప్రోగ్రామ్. ఈరోజు వచ్చారు కంపెనీలు, మీరు ఇంటర్వ్యూ అటెండ్ కావండి, నచ్చితే జాయిన్ అవ్వండి. తర్వాత నెక్స్ట్ మంత్ కూడా జరుగుతుంది. ఇది ముందుగా మేము ఈ విషయాన్ని తెలియపరచండి. బాబు మాట్లాడదండి, చాలు ఇంట్లో ఉండిపోతాం సరిపోతుంది, లోకల్ అయితే జాబ్ చేసుకుందాం అనుకుంటారు. కానీ మీ భవిష్యత్తు అలాగే ఉంటుంది. 10,000, 12,000, 15,000 మ్యాక్సిమం. లోకల్లో అంత మించి శాలరీ ఇవ్వరు.
డిగ్రీ చదివి ఏదైనా రిలయన్స్ మార్ట్ లో కానీ చేరండి, కాదల్లా. కానీ ఏమైనా ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చేసాయి మనకు, మన జిల్లాలో చుట్టూ ఉన్నాయి. సిటీస్ నుంచి వస్తున్నారు చాలా మంది, మా కంపెనీస్ మాకు కావాలని రిక్రూట్మెంట్ జరుగుతుంది. మేము ఇప్పుడు యాక్చువల్గా ఐదు కంపెనీలు ఇచ్చాం. మా దగ్గర కూడా చాలా లిస్ట్ ఉంది. మా అప్లికేషన్ దగ్గర బెంగళూరు, చెన్నై, శ్రీ సిటీ వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తుంటారు. కాబట్టి ప్రతి విద్యార్థి, పాస్ అయిన వాళ్ళు అందరూ, గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఎనీ వాళ్ళు, అమ్మాయిలు కూడా మీకు ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోండి.
ప్రతి జిల్లాలోనూ, ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఒక జాబ్ మేళా జరుగుతుంది, తెలుసు కదా మీ అందరికీ. ఈ జాబ్ మేళా అడ్వర్టైజ్మెంట్ చూసి పేపర్లోనే చూసింటారు, తర్వాత మీరు వాట్సాప్ లో మీకు వచ్చిన చాలా బాగా సర్క్యులేట్ అయ్యింది మీడియా నుంచి. చూసి మీరు ఇక్కడికి వచ్చినారంటే ఏమర్థం? మీ అందరికీ జాబ్ కావాలనే కదా? కదా? ఊరికే టైం పాస్ గా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సీరియస్లీ జాబ్ కావాలనే వచ్చినారు కదా? ఏం జాబ్లు ఇస్తారో తెలుసా? ఏ కంపెనీలు వస్తాయని తెలుసు కదా? జాబ్ మేళా అంటే హెచ్ఆర్లు అందరూ మీ దగ్గరికి వచ్చి, మీరు job seekers, employers, who gives employment, మీకు ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఇస్తారో వాళ్ళు ఎంప్లాయర్స్ అంటారు. ఇక్కడ కూర్చున్న వీళ్ళంతా, వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఎంప్లాయర్స్. మీకు ఉద్యోగం ఇవ్వడానికి వచ్చినారు. మీకు ఉద్యోగం అవసరం ఉంది, మీరు జాబ్ సీకర్స్, అన్ఎంప్లాయ్మెంట్, మీరు ఇక్కడ హాజరైనారు. ఉద్యోగం ఇస్తున్నప్పుడు తీసుకోకుండా ఎవరైనా వెళ్తారా? వెళ్ళారు కదా? లాస్ట్ బెంచెస్ వినిపిస్తుంది కదా?
దగ్గర పెట్టు, కొంచెం దగ్గర పెట్టు.
Last benches, pay attention. ఉద్యోగం ఇచ్చే వాళ్ళే మీ దగ్గరకు వచ్చినప్పుడు, గవర్నమెంట్ ఒక అవకాశం కల్పించినప్పుడు మీరంతా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా.